అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఆయన ఇప్పటికే మనకు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి 4,500 కోట్ల రూపాయలను విడుదల చేయడానికి నిర్ణయం తీసుకుని ఈ 4,500 కోట్ల రూపాయల విడుదలకు తాజాగా ఆయన ఆమోదం అయితే తెలిపారు. ఇక ఈ తేదీ నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి 4,500 కోట్ల రూపాయలను విడుదల చేయడానికి ఆయన ఆమోదం తెలిపినటువంటి నేపథ్యంలో ముందుగా ఏ రైతులకు డబ్బులు పడతాయి, ఏ జిల్లాల వారికి డబ్బులు జమ చేస్తారనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను వీడియోలోకైతే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు డబ్బుల విడుదలకు ఆయన ఆమోదం తెలిపారు. కాబట్టి మనకు ఎవరికి ముందుగా డబ్బులు జమ చేస్తారన్న విషయాన్ని మీకు అందరికీ కూడా నేను స్పష్టంగా వీడియోలకైతే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. చాలామంది ఏంటంటే చూడట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ కూడా ఉంటుంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే మీ వాళ్ళంతా కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అనేది పొందుతారనమాట. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి వీడియోలన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి, మీకు సమాచారం అనేది తెలుస్తూ ఉండాలి మీ ఫోన్లోనే ఉచితంగా అనుకుంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన అన్నదాత సుఖీభవ అనే పథకాల ద్వారా మనకు పిఎం కిసాన్ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా 20,000 రూపాయలు ఇస్తామని ఆయన హామీ అయితే ఇవ్వడం జరిగింది. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఆయన కీలక ప్రకటన జారీ చేస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక ఇప్పటికే మనకు 4,500 కోట్ల రూపాయలను కేటాయించామని, ఇక ఈ డబ్బులను విడుదల చేస్తామని కూడా ఆయన హామీ అయితే ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ సంక్రాంతి నుంచి కూడా యొక్క డబ్బుల విడుదలకు ఆమోదం తెలుపుతామని, ఇక ఈ నెల 17వ తారీఖున జరిగేటువంటి అంటే జనవరి 17వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో కీలక నిర్ణయం తీసుకుంటామని, దాని ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ డబ్బులు అనేటివి జమ అవుతాయని కూడా మనకు ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారికి యొక్క డబ్బులు విడుదలకు ప్రభుత్వం కూడా ఆమోదం తెలిపింది, సిద్ధంగా ఉందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారంతా కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి మీరు సిద్ధంగా ఉండాలి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారికి డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపినటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరూ కూడా ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకోవడం కానీ, అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా చేయాలని నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇక దీంతో పాటుగా మనకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు 19వ విడత నిధులైతే జమ కాబోతున్నాయి. ఇక ఈ 19వ విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా 6,000 రూపాయల వరకు కూడా విడుదల చేసే అవకాశం ఉన్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. కాబట్టి ఎవరైతే అప్డేట్ ఉందో వాళ్ళందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా డబ్బులు విడుదలవుతాయని అప్డేట్ అయితే వచ్చింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు ఇంకా ఎవరైనా సరే అప్లై చేసుకునే వారంటే అప్లై చేసుకుని మీరు ఈ పథకాల ద్వారా లబ్ధి పొందాలని కూడా ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. అంతేకాకుండా మనకు ఇంకా ఈకేవైసీ చేసుకున్న రైతులు చాలామంది ఉన్నారని, ఈకేవైసీ చేసుకుని వారందరినీ కూడా మరొకసారి గుర్తించి ఈకేవైసీ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా మరింత మేలు జరిగేలాగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేయించాలని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట మన రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి మీరు సిద్ధంగా ఉండండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా డబ్బులు అయితే జమ కాబోతున్నట్లు కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొకసారి స్పష్టం చేశారు. త్వరలోనే కొత్త అర్హుల జాబితా విడుదల చేస్తామని, ఆ అర్హుల జాబితా ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరినీ కూడా ప్రత్యేకంగా గుర్తించి వారికి తగినట్లుగా సమాచారాన్ని అందించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా అప్డేట్ని అయితే తీసుకొచ్చి వారికి డబ్బులు తప్పకుండా అర్హత ఉన్న ప్రతి రైతుకు కూడా ఈ యొక్క annadata sukibhava పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని హామీ అయితే ఇవ్వబోతున్నారు. ఇక కేంద్ర ప్రభుత్వమే పిఎం కిసాన్ను 10,000కు పెంచుతున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఒకవేళ 10,000 కనుక పెంచితే ఈ 10,000 annadata sukibhava 10,000 మొత్తం 20,000 అయితే ఈ నెల చివరి నుంచి కూడా అంటే సంక్రాంతి తర్వాత నుంచి కూడా డబ్బులు జమ చేసే అవకాశం ఉన్నట్లు కూడా మనకు మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది మన రాష్ట్ర ప్రభుత్వం. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు ఈ విషయాలన్నీ కూడా గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి మీరు సిద్ధంగా ఉండాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు అలాగే మన ప్రధాని మోదీ గారు ఇద్దరు కూడా తెలియజేశారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారంతా కూడా ఈ విషయాలను గమనించి యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉన్నట్లయితే మీకు మరిన్ని అప్డేట్స్ అయితే ఎప్పటికప్పుడు నేను తీసుకొస్తూనే ఉంటాను. మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవచ్చు. మీరు ఈ పథకాలకు అప్లై ఎలా చేసుకోవాలి, ఏంటి, ఏ ఏ పత్రాలు కావాలి, ఏంటి అనే వివరాలు కూడా మీకు నేను అందిస్తూ ఉంటాను. కాబట్టి మీరు తప్పకుండా ఈ విషయాల ద్వారా ఈ వివరాలన్నీ కూడా మీరు అప్డేట్ అనేది చేసుకుంటూ ఉండాలని కూడా మరొకసారి స్పష్టం చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలంటే మీరు అప్లై చేసుకోవాలి. ముందుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కౌలు రైతులు కానీ, అటవీ భూములు సాగు చేసేవారు కానీ, దేవాదాయ భూములు సాగు చేసేటువంటి వారు కానీ, ఇలా అన్ని రకాల కేటగిరీలకు సంబంధించి ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా మీరు ఎప్పటికప్పుడు అప్డేట్లో కనుక ఉంటే మీకు ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు అనేది ఒక్క రూపాయి కూడా మిస్ కాకుండా మీకు రావడం జరుగుతుంది. ఇక దీంతో పాటుగా గత ఖరీఫ్ సీజన్లో ఎవరైనా సరే రైతులు కనుక పంటలు నష్టపోయి ఉంటే వారందరికీ కూడా పంట నష్టపరిహారాన్ని అందించేందుకు కూడా ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక పంట నష్టపరిహారం కింద గతంలో ఏ విధంగా ఎకరానికి 10,000 రూపాయలను అందించేవారు, అదేవిధంగా ఇక్కడ కూడా ఈ ఖరీఫ్ సీజన్కి మాత్రమే ఎకరానికి 10,000 రూపాయల చొప్పున అందిస్తారు. తర్వాత ఏంటంటే మనకు ఈ ఖరీఫ్ సీజన్కు అయిపోయిన తర్వాత ఇప్పుడు రబీ సీజన్లో మీరే ప్రీమియం చెల్లించుకుంటే మీకు డబ్బులు ఇస్తామని ఏపీ ప్రభుత్వం చెప్పినటువంటి నేపథ్యంలో మీరు ప్రీమియం అనేది చెల్లించుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు అనేది ఇవ్వడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి ప్రతి రైతు కూడా అన్ని అర్హతలను పరిశీలించుకొని అన్ని అప్డేట్స్ను కూడా చెక్ చేసుకుని మీరు సిద్ధంగా ఉంటే మీకు ఈ పథకాల ద్వారా ఎప్పటికప్పుడు ప్రభుత్వం అయితే డబ్బులు ఇస్తూనే ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా ఈ విషయాలను గమనించి ప్రభుత్వం ఇచ్చేటువంటి సాయాన్ని పొందడానికి సిద్ధంగా ఉండండి. మీకు తప్పకుండా ఈ పథకాల ద్వారా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క పథకాల ద్వారా ప్రభుత్వం డబ్బులు వేయడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి అర్హత ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా చేసుకొని రెడీగా ఉండండి. ప్రభుత్వం అయితే మీకు సంక్రాంతి తర్వాత నుంచి కూడా డబ్బులు జమ చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధిని పొందండి. ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఇక మన ఛానల్ ద్వారా కూడా నేను ఎప్పటికప్పుడు మీకు ఇన్ఫర్మేషన్ అనేది అందిస్తూ ఉంటాను. ఆ విధంగా మీరు ప్రతి పథకం ద్వారా కూడా మీరు లబ్ధి అనేది పొందవచ్చు. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.